దివంగత మహానేత వైయస్ రాజశేఖరరెడ్డి గారి పదహైదవ వర్ధంతికి ఇచ్చేసిన గాండ్లపెంట కన్వీనర్ మరియు వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులకు,
హలో. ఏమో చూడను ఏమే? ఆ, ఆ.
మాజీ ఎమ్మెల్యే చాంద్బాషా గారికి, రాష్ట్ర సిఈసి సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి, ఇస్మాయిల్ అన్నకు, మరియు ఇక్కడ విచ్చేసిన జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు మరియు వార్డు మెంబర్లు, పాత్రికేయ సోదరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఫోటోని పెట్టమన్నా ఫోన్ పెట్టేస్తున్నామా? ఆ, చూస్తా.
ఈరోజు మన దివంగత నేత వైయస్ రాజశేఖరరెడ్డి గారు చనిపోయి పదిహేను సంవత్సరాలైంది. ఆయన చెప్పుకుండేకి చనిపోయినారు, కానీ ప్రతి ఒక్క గుండెలో వాళ్ళు ఈరోజు కానీ ఉన్నారు. ఎందుకంటే ఆరోగ్యశ్రీ అంటే గుర్తొచ్చేది వైయస్ రాజశేఖరరెడ్డి గారు, జలయజ్ఞం అంటే గుర్తొచ్చేది వైఎస్ఆర్ రాజశేఖరరెడ్డి గారు. ఇలాగే one nought eight, one nought four సర్వీసులు కానీ మరియు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కానీ ప్రతి ఒక్కటి చేసిన ఘనత మరియు ఈ రాష్ట్ర ప్రజల బాగోగులు ప్రతి నిమిషం తెలుసుకొని వాళ్లకు ఈ అవసరాలు ఎలా తీర్చాలా అని తపన పడిన ఒకే ఒక నాయకుడు ఆ రోజుల్లో మన రాజశేఖర రెడ్డి గారు ఒక్కరే అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఆయన లోటు, ఆయన వారసులు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైయస్ రాజశేఖర గారు, జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఐదు సంవత్సరాలు పరిపాలించినారు. మీరు చూస్తున్నారు, ఈరోజు మన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లేదంటే అది ప్రజలు ఓట్లు వేయక కాగా ప్రతి ఒక్కరూ ఓటు వేసినారు. ఎక్కడో మన దగ్గర ఆధారం లేని తప్పిదాలు జరిగినాయి, అవి చెప్పుకోలేకపోతున్నాము. అంత తప్పితే ఈ రాష్ట్ర ప్రజలు మరి మళ్ళీ మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పట్టం కట్టడానికి వాళ్ళు అన్ని విధాల ఓటు వేసినారు, ప్రయత్నించినారు. కానీ మన దగ్గర ఆధారం లేని ఏమో జరిగినాయి. అంత లేకపోతే ప్రజలు ఓటు వేసిండేదే మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు. మీకందరికీ తెలుసు, ఈరోజు మన ప్రభుత్వంపై మూడు నెలలైనా ఎక్కడైనా పోని జగన్మోహన్ రెడ్డి సార్ ప్రజలు వారికి వస్తున్నా వాళ్ళు జేజేలు పలుకుతున్న విధానం చూస్తే ప్రజలు ఈరోజు కానీ ఎంత క్రేజ్ ఉంటే ఒక లీడర్ ఈ రాష్ట్ర దేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఒక్క రా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. కాబట్టి తండ్రి బాటలో నడిచిన తనయుడు మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలు బాగోగు గురించి ఆలోచించే ఒకే ఒక్క నాయకుడు ఎవరన్నా ఈ దేశంలో ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అమ్మ ఒడిని అయితేనేమి ఆ రోజుల్లో నవరత్నాలని అన్నీ ఇంప్లిమెంట్ చేసిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మీరు చూస్తున్నారు, గడిచిన మూడు నెలల్లోనే ఏ పథకం రాలేదు. ఫ్రీ బస్సు అన్నారు, అది రాలేదు. అమ్మఒడి అన్నారు, ఏదో తూతూ మంత్రంగా ఒకసారి ఇచ్చినారు, మళ్ళీ ఇయ్యలేదు. ఇలాంటివి ఎన్నో చెప్పిన మేనిఫెస్టోలో ఒకటి ఆచరించలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఐదు సంవత్సరాలు ప్రతి టయానికి ఏ పథకం అమలు చేయాలో అది అమలు ముందైంది. ఇప్పుడు ఎందుకు కాలేదనేది మీరే అర్థం చేసుకోవచ్చు. ఇంకా రానున్న రోజుల్లో మన కార్యకర్తలకు మరియు నాయకులకు ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటాం. కలిసి మేమంతా వచ్చే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు, దాంట్లో అంతా వైఎస్ఆర్సీపీ తప్పకుండా స్వీప్ చేస్తుంది. అలాగే మేము కూడా మీ వెన్నంటే ఉంటాం. ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతటిగా మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ కదిరిలో పది గంటలకి ప్రోగ్రాం చెప్పినాం, ఇప్పటికే సమయం చాలా అయిపోయింది. ఈ అవకాశం ఇచ్చిన గాండ్లపెంట మండల నాయకులకు, కన్వీనర్లకు, సర్పంచ్లకు మరియు జెడ్పీటీసీలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.